మరి కూటమి ప్రభుత్వం రాజకీయ నాయకులైతేనేమి, ఆదోని ఎమ్మెల్యే సాహెబ్ మన సారీ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు అయితేనేమి మన చేసినటువంటి కార్యక్రమాలు నెల రోజుల నుండి ప్రజలంతా గమనిస్తున్నారు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం. ఈరోజు పార్థసారథి గారు మాట్లాడుతూ మొన్న కూడా ఏదో కూటమి సభలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా గమనించారు. అటువంటి మాటలు మాట్లాడి ప్రజలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు మీరు ఏమైనా ఉన్నా ఊరు విడిచాలా, మీ యొక్క ఆర్థికాలు అంటే ఏదైతే ఉన్నాయో వాళ్ళని మీరు మానుకోవాలని చెప్పి చెప్పడము ఇవన్నీ పద్ధతి కాదని చెప్పి మేము చెప్తున్నాం. ఈరోజు ఏమైనా మీ కార్యకర్తలు చేయాలంటే ఒక పద్ధతి ప్రకారంగా మీరు కూడా గతంలో మేము ఏమైతే చేసినామో మేము ఎప్పుడు ఈ దౌర్జన్యాలు చేయలే. ఈ స్టోర్ విషయాలు అయితేనేమి, ఇంకా వేరే విషయాల్లో ఏ విషయాలు అయితే కూడా మళ్ళా మీరు కూడా ఆలోచన చేసి మళ్ళీ మీ కార్యకర్తలకు ఇప్పించుకుంటూ పోతే మంచి పద్ధతిగా ఉంటుంది. ఈరోజు చాలామంది నిన్న కూడా స్టోర్ వాళ్ళు బయటకు వచ్చారు. దాదాపుగా నలభై ఏళ్ళ నుండి మేము స్టోర్లు ఉన్నాయి మావి. అప్పట్లో మేము పరీక్షలు రాసి అప్పట్లో మేము ఈ స్టోర్లు నడుపుతున్నాం. దాదాపుగా ఇప్పుడు కాదు, నలభై ఏళ్ళ నుండి. మరి ఏ ప్రభుత్వాలు చేంజ్ అయినా కానీ వాళ్ళు చేంజ్ చేయలే. గతంలో టీడీపీ ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నా పర్మనెంట్ స్టోర్లు వాళ్ళకి ఏవైతే ఉన్నాయో అవన్నీ లీగల్గా వాళ్ళకు ఉంటాయి. వాటిని కూడా మరి బీజేపీ కార్యకర్తలపై తలాలు వేయడము ఇది మంచి పద్ధతి కాదు ఇది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఎందుకంటే ఆదోని చాలా సెన్సిటివ్ ప్లేస్ ఇది, చాలా పద్ధతితో రాజకీయాలు చేసే ఆదోని ఇది. కాబట్టి మీరు కూడా మున్ముందు కూడా రాబో రోజుల్లో అందరినీ కలుపుకుంటూ పో పోతూ ఈరోజు మీ కార్యక్రమం మీరు చేయండి, మేము వద్దాం. కూటమి ప్రభుత్వం మీకు ఆదేశాలు ఏమైతే ఇచ్చింటుందో దాన్ని ప్రజలకు తీసుకోపోండి. కానీ ఒక పార్టీని వ్యక్తిగతంగా మాట్లాడము, వ్యక్తి కార్యకర్తలను మాట్లాడము, మళ్ళీ ఇది చేయకూడదని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము చెప్పుకుంటున్నాం. రాబో రోజుల్లో కూడా మా వైఎస్ఆర్ పార్టీ గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు నమ్మి మిమ్మల్ని ఓట్లు వేసినారు కూటమి ప్రభుత్వంకి. మళ్ళీ ఆ రోజు మీరు చెప్పిన వాగ్దానాన్ని నమ్మి మళ్ళీ ఆదోన్లో కూడా మీరు ఏమేమో చేస్తారని చెప్పిన తర్వాత ప్రజలు నమ్మి మీకు ఓట్లు వేశారు. కాబట్టి దాని పద్ధతిలో మీరు కూడా ప్రజలకి సేవ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈరోజు మెడికల్ కాలేజీ విషయంలో మళ్ళీ నిన్న కొంతమంది స్టూడెంట్స్ మీ ఇంటి దగ్గర ధర్నా చేస్తూ మిమ్మల్ని అడిగింది వాస్తవమే, మెడికల్ కాలేజ్ ఎందుకు లేదని చెప్పి. వాళ్ళు ఏమన్నారు, అసెంబ్లీలో మీరు ఎందుకు రేజ్ చేయలేదు ఈ పాయింట్ మెడికల్ కాలేజీని? మళ్ళీ మీరు దానికి సమాధానం ఏం చెప్పినారు, జీరో అవర్లో మెడికల్ కాలేజ్ ఉంటే నాకు పర్మిషన్ రాలేదంటున్నాడు. మళ్ళీ ఏమంటాడు, ఈ అసెంబ్లీ జరిగేంత వరకు ఎక్కువసార్లు మాట్లాడింది మన ఎమ్మెల్యే పార్థసారథి గారు అంటున్నారు.
మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో మెడికల్ కాలేజ్ విషయం వస్తే నిన్న చెప్పే సమాధానం ఏమి? నాకు ఛాన్స్ ఇవ్వలేదు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడేకి అని అసెంబ్లీలోనే నాకు ఛాన్స్ ఇవ్వలేదు అంటాడు. అంటే వేరేవన్నీ ఛాన్స్ ఇస్తూ మన ఒక్క ఏదైతే మనకి ముఖ్యమైనటువంటి మెడికల్ కాలేజ్ ఏదైతే ఆధునిక ఉందో దాన్ని మాట్లాడే ఛాన్స్ రాలేదంటున్నాడు ఎమ్మెల్యే గారు. మరి ఒకసారి ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీరు కూడా చాలా బాగా చెప్పినారు విద్యార్థులకి, విద్యార్థులతో కూడా పక్కలో కూర్చొని విద్యార్థుల్ని ఎలాగైతే మేనేజ్ చేయాలో మేనేజ్ చేసుకుంటూ వాళ్ళు ఎట్లా ఇది చేయాలో అంతా మీరు, ఎందుకంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఇటువంటి చెప్పుకోకుండా మీరు ఏమైనా ఉన్న వాస్తవాలు చెప్పని చెప్పి మేము చెప్తున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా రాబో రోజుల్లో అందరికీ సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రేపు అంటే ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ విద్యుత్ ఛార్జీల పైన కూటమి ప్రభుత్వం ఏమైతే ప్రజల మీద భారం మోపిందో ఆ కార్యక్రమానికి మన ఆదోని సాయిప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు, అలాగే మన వైఎస్ జగన్మోహన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మన ఆదోని నియోజకవర్గం నుండి ఇరవై ఏడవ తేదీ ఇక్కడ ఉదయం తొమ్మిది గంటలకు మా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుండి బైక్ ర్యాలీగా వెళుతూ, అలాగే ఓవర్ బ్రిడ్జ్ పై నుండి ఎలక్ట్రిక్ డిఈ ఆఫీస్ వరకు మేము బైక్ ర్యాలీగా పోయి ఏదైతే మన ఈరోజు కుటుంబ ప్రభుత్వం ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు భారం మోపిందో మరి వాటిని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఒక లక్ష్యంతో మన వైఎస్ జగన్మోహన్ గారు ఈ ధర్నా కార్యక్రమాన్ని తలపెట్టినాడు. దానికి మా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు, మండల నాయకులు, అలాగే మండల కార్యకర్తలు, మండల లీడర్లు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఉదయం తొమ్మిది గంటల లోపలే ఇక్కడ సాయిప్రసాద్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ నుండి బైక్ ర్యాలీగా పోవాలని చెప్పి మన సాయిప్రసాద్ గారు తీర్మానం చేసుకున్నాము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి నేను ముందుగా చెప్తున్నాము, అందరూ రావాలా, తప్పకుండా రావాలని చెప్పి మరీ మరీ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు అందరికీ నేను సభాముఖంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలపైన మనం బోరం మోపుతున్నాడు కాబట్టి ప్రజలతో మనము పోరాడాలి ఈరోజు. ఎందుకంటే చూసినాం గత ఆరు నెలల నుండి ఈ కూటమి ప్రభుత్వం ఏమైతే ప్రజల్లోకి చెప్పిన వాగ్దానాలు తీసుకోపోలేదు కాబట్టి వాటిపైన మనం ప్రజల్లోకి ఖచ్చితంగా తీసుకోపోవాలని చెప్పి ఒక లక్ష్యంతో వైఎస్ఆర్ పార్టీ దృఢ లక్ష్యంతో ఈరోజు ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ముందుండి జయప్రదం చేయాలా. మళ్ళీ ఈరోజు ఇక ఆదోని నియోజకవర్గం నుండి ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏమనేది ఒకసారి మనం అంతా ఆలోచన చేయాలి. ఈరోజు గత